హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆధార్ కార్డ్ యొక్క అడ్రస్ ఏ విధంగా అప్డేట్ చేయాలో చూద్దాం. దానికి ముందుగా మనం గూగుల్లో ఓపెన్ చేసి గూగుల్ క్రోమ్లో మై ఆధార్ అని టైప్ చేశాక ఈ విధంగా మనకి ఫామ్ ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఫామ్ ఓపెన్ అయ్యాక మనకి update aadhar అని కనిపిస్తుంది కదా, అక్కడ update aadhar దగ్గర క్లిక్ చేయాలి. ఈ విధంగా క్లిక్ చేశాక మనకి different type of Aadhaar services కనిపిస్తాయి. Update Aadhaar history, Aadhaar validation అట్లా కనిపిస్తాయి. మన రిక్వెస్ట్ ఫర్ అడ్రస్ వ్యాలిడేషన్ మీద క్లిక్ చేయాలా. ఇలా క్లిక్ చేశాక మనం మన ఆధార్ నెంబర్తో లాగిన్ అవ్వాలా. లాగిన్ అవ్వాలంటే మనం ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. మనకి దాదాపుగా 12 డిజిట్స్ ఆధార్ నెంబర్ ఉంటుంది కదా, ఆధార్ నెంబర్ ఎంటర్ చేశాక కింద ఎంటర్ క్యాప్చా అని అడుగుతుంది. అక్కడ టెక్స్ట్ కనిపిస్తుంది కదా, ఆ టెక్స్ట్ ఎంటర్ చేయాలి. నియర్లీ 5 డిజిట్స్ అట్లా ఉంటాయి. 5 డిజిట్స్ ఎంటర్ చేశాక మనకి కింద లాగిన్ విత్ ఓటీపీ అని మనకి ఆప్షన్ ఎనేబుల్ అవుతుంది. ఇట్లా బ్లూ కలర్లో వస్తుంది. అది క్లిక్ చేశాక ఏదైతే రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్ ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ జనరేట్ అవుతుంది, మనకి మెసేజ్ వస్తుంది. అట్లా మెసేజ్ వచ్చాక ఆ నెంబర్ ఏదైతే నెంబర్ ఇచ్చారో ఆ నెంబర్ అక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక మనకి లాగిన్ అనేది ఆప్షన్ కనిపిస్తుంది. ఇట్లా లాగిన్ అన్ని అయ్యాక మనకి Aadhaar services, different type of Aadhaar services మనకు కనిపిస్తుంది. చూడండి, ఇక్కడ download Aadhaar, order Aadhaar PVC card, address update, banking service, ఇట్లా డిఫరెంట్ టైప్ ఆఫ్ సర్వీసెస్ మనకు కనిపిస్తాయి. అందులో మనం అడ్రస్ అప్డేట్ అనేది మనం క్లిక్ చేయాలి. ఇట్లా అడ్రస్ అప్డేట్ అని క్లిక్ చేశాక మనకు 2 టైప్ ఆఫ్ ప్రాసెస్లో అడ్రస్ అప్డేట్ చేసే విధానం కనిపిస్తుంది. ఒకటి ఏంటంటే update aadhar ఆన్లైన్ అంటే మనకి పర్సనల్ ప్రూఫ్స్ ఏమున్నాయో ఆ ప్రూఫ్స్ బేసుకొని ఆధార్ అడ్రస్ అవుతుంది. ఇంకోటి ఏంది head of family. Head of ఫ్యామిలీలో మనకి ఫాదర్ కానీ మదర్ కానీ ఇంకెవరైనా ఉంటే వాళ్ళ అడ్రస్ బేస్ చేసుకొని మనకి ఇక్కడ ప్రూఫ్ అప్డేట్ చేస్తే ఈ విధంగా అప్డేట్ అవుతుంది. మనం దీంట్లో head of family Aadhaar base చేసుకుని ఎట్లా అప్డేట్ చేయాలో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూద్దాం. అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఇచ్చినాక మన డీటెయిల్స్ అక్కడ కనిపిస్తాయి. కింద మనం ఎవరైతే ప్రూఫ్ పెడుతున్నామో వాళ్ళ డీటెయిల్స్ ఇవ్వడానికి అక్కడ ఈ కింద అడుగుతుంది. ఇక్కడ మనం ఆ అడ్రస్ ప్రూఫ్ డీటెయిల్స్ అక్కడ ఎంటర్ చేసి ప్రూఫ్ని అక్కడ మనం అప్లోడ్ చేయాలి. ఇది ఒక ఈ విధంగా హెడ్ ఆఫ్ ఫ్యామిలీ ప్రాసెస్ అనేది చూపిస్తుంది. ఇంకో ప్రాసెస్ ఏంటంటే update aadhar ఆన్లైన్ ఉంది కదా, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేశాక మనకి ఇక్కడ how it works అట్లా ప్రాసెస్ స్టెప్స్ కనిపిస్తుంది. మనకు కావాలంటే చదువుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్లీ మనం నెక్స్ట్ ప్రాసెస్ క్లిక్ చేసాక అడ్రస్ అనే ఆప్షన్ ఉంటుంది. అడ్రస్ మీద క్లిక్ చేసాక ప్రొసీడ్ బటన్ క్లిక్ చేయాలి. తర్వాత మనకి మన అడ్రస్ అనేది ఏదైతే మన ఆధార్ బేస్ చేసుకొని అడ్రస్ ఉందో అడ్రస్ అక్కడ కనిపిస్తుంది. నేనైతే బ్లాంక్ చేశాను ఫ్రెండ్, అడ్రస్ అనేది కనిపించకుండా. ఓకే, మనం ఏదైతే అడ్రస్ అప్డేట్ చేయాలనుకుంటున్నామో దాన్ని డీటెయిల్స్ ఆఫ్ అప్డేటెడ్ దాని కింద మనం ఇవ్వాలి. కేర్ ఆఫ్ అని ఉంది కదా, కేర్ ఆఫ్ ఫర్ ఎగ్జాంపుల్ తండ్రి అయితే సన్ ఆఫ్ అని, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైఫ్ update చేయాలనుకోండి, హస్బెండ్ ఆఫ్ అని ఇట్లా అప్డేట్ చేసుకోవచ్చు. అక్కడ నేమ్ డీటెయిల్స్ మనం అప్డేట్ చేయాలి. ఇంగ్లీష్లో ఇస్తే ఆటోమేటిక్గా మనకి తెలుగులో కింద ట్రాన్స్లేట్ అవుతుంది ఆ నేమ్ కూడా. ఇట్లా కేర్ ఆఫ్ అనేది హస్బెండ్ ఆఫ్ సంథింగ్, ఎవరైతే లేడీస్ ఉన్నారో వాళ్ళ నేమ్ అక్కడ ఇవ్వాలి. అలా ఇచ్చాక కింద నీట్ ఆటోమేటిక్గా నేమ్ జనరేట్ అవుతుంది. హౌస్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఇట్లా హౌస్ నెంబర్ ఎంటర్ చేశాక తెలుగులో ట్రాన్స్లేట్ అవుతుంది కింద. దాని కింద విలేజ్ నేమ్ అడుగుతుంది, స్ట్రీట్, ల్యాండ్ మార్క్ అట్లా అడుగుతుంది. అక్కడ మన విలేజ్ నేమ్ ఎంటర్ చేయాల్సి వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ వీధి అయితే ఏది ఉందో దానికి ఒకవేళ లొకేషన్ నేమ్ ఉంటే ఆ ఏరియా పేరు అక్కడ టైప్ చేయండి. తర్వాత మీ ఏరియా are village name అడుగుతుంది, ఆర్ సిటీ నేమ్ అడుగుతుంది. అక్కడ ఆ నేమ్ అనేది మనం ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసాక తెలుగులో ట్రాన్స్లేట్ అవుతుంది. నియర్ బై మీకు ల్యాండ్ మార్క్ ఏదైనా పర్టికులర్గా గుర్తులో ఏదైనా ఉంటే సంథింగ్ ఆ నేమ్ అనేది, ఆ ల్యాండ్ మార్క్ అనేది అక్కడ ఇవ్వాలి. ఆ ల్యాండ్ మార్క్ ఏదైతే ఉందో, I mean మీకు రిలేటెడ్గా దగ్గరలో ఉన్న ఆ నేమ్ అనేది ఆ ల్యాండ్ మార్క్లో ఇవ్వాలి. ఈ విధంగా మనం ఇచ్చిన డీటెయిల్స్ అయితే అట్లా అప్డేట్ అవుతుంది, ఇంగ్లీష్ నుంచి తెలుగులో ట్రాన్స్లేట్ అవుతుంది. ఇక్కడ నేను ఎందుకు ఇది రిమూవ్ చేశానంటే ఇక్కడ యాక్చువల్గా మనం మండలం సెలెక్ట్ చేసుకున్నాను. మండలం కాదండి, అక్కడ మనకి ఏదైతే పోస్టల్ అడ్రస్ ఉందో, ఫర్ ఎగ్జాంపుల్ మీ ఊరికి పోస్ట్ ఆఫీస్ ఉందనుకోండి, ఆ పోస్ట్ ఆఫీస్ నేమ్ అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ ఏరియా అంటే మన లైక్ కల్లూరు అనుకోండి, ఆ మండలం కానీ ఆ డిస్టిక్ కానీ సంథింగ్ ఆ డీటెయిల్స్ మనం ఇవ్వాలి. ల్యాండ్ మార్క్ ఆల్రెడీ చెప్పాను కదా, ల్యాండ్ మార్క్ ఏదైతే ఉందో మనకి నియర్ బై ఆ విలేజ్ నేమ్ కానీ లేకపోతే పర్టికులర్గా ఏదైనా గుర్తుంటే ఆ నేమ్ కూడా అక్కడ ఇచ్చుకోవచ్చు. నేనైతే నియర్ బై అడ్రస్ ఏది ఉందో ఆ అడ్రస్ ఇచ్చేసి దాన్ని టైప్ చేస్తున్నాను. అక్కడ ఆటోమేటిక్గా కింద ట్రాన్స్లేట్ అవుతుంది తెలుగులో. ఇట్లా ల్యాండ్ మార్క్ అని ఇచ్చినాక పిన్ కోడ్ అడుగుతుంది. మీ ఏరియా పిన్ కోడ్ అక్కడ ఎంటర్ చేయాలి. పిన్ కోడ్ ఎంటర్ చేసాక ఆటోమేటిక్గా ఆ పిన్ కోడ్ బేస్ చేసుకొని అడ్రస్ ఏదైతే ఉందో అక్కడ ఆటోమేటిక్గా పాపులేట్ అవుతుంది. పాపులేట్ అయ్యాక కింద మనకి ఇప్పుడు నేను సెలెక్ట్ చేసుకున్నా చూసారు, యాక్చువల్గా నేను అక్కడ మండలం అనేది సెలెక్ట్ చేసుకున్నాను. మండలం కాదండి, మనకి ఏదైతే మన విలేజ్లో తపాలా I mean post office ఉంటే ఆ పోస్ట్ ఆఫీస్ ఉంటే అప్పుడు మన నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి, మన విలేజ్ నేమ్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆటోమేటిక్గా అక్కడ పాపులేట్ అవుతుంది.
యాక్చువల్గా ఇక్కడ విలేజ్ ప్లేస్లో నేను కల్లూరు అని సెలెక్ట్ చేసుకున్నాను. పోస్ట్ ఆఫీసు అది కల్లూరు కాదు, చిన్నకోరు, మన ఏదైతే నేమ్ ఉందో ఆ నేమ్ అనేది మనం అక్కడ ఇచ్చుకోవాలా. ఆ విలేజ్ నేమ్ నేను సెలెక్ట్ చేసుకున్నాను. అక్కడ విలేజ్ నేమ్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది, తెలుగులో ట్రాన్స్లేట్ అవుతుంది. ఇది అయిపోయాక మన డాక్యుమెంట్, ఏ డాక్యుమెంట్ ప్రూఫ్ కోసం అప్డేట్ చేద్దాం అనుకుంటున్నామో ఆ డాక్యుమెంట్ అనేది అక్కడ మనం అప్డేట్ చేయాలా. అది ఆ డాక్యుమెంట్స్ మనకి ఆల్రెడీ ఏమేమి ఉన్నాయో అవన్నీ లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అక్కడ కనిపిస్తాయి. వాటిలో మనం ఏదైతే డాక్యుమెంట్ ఇద్దాం అనుకుంటున్నామో అది ఆప్షన్లో చూజ్ చేసుకోవాలి. నేనైతే ఓటర్ ఐడి ఇద్దాం అనుకుంటున్నాను. ఓటర్ ఐడిలో కరెక్ట్ డీటెయిల్స్ ఉన్నాయి, సో అది ఎంటర్ చేస్తాను, అప్డేట్ చేస్తున్నాను. ఇట్లా డాక్యుమెంట్ అడ్వైజరీ అని సమ్ న్యూస్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అది పూర్తిగా చదువుకోండి. ఒకవేళ కావాలంటే, అర్థం కావాలంటే, అంటే అడ్రస్ బేస్ చేసుకుని ఎలా అప్డేట్ చేస్తారు ఏందన్నది ఇక్కడ మనకి ఈ కంటెంట్లో చూపిస్తుంది. అది ఓకే అని క్లిక్ చేయాలి. ఓకే అని క్లిక్ చేశాక మనకి ఇక్కడ మాన్యువల్ అప్లోడ్ అని కనిపిస్తుంది కదా, అక్కడ క్లిక్ చేస్తే మనకి డాక్యుమెంట్ అప్లోడ్ చేయడానికి మన మొబైల్ అయితే మొబైల్, లేకపోతే సిస్టమ్ అయితే సిస్టము, లోకల్ అడ్రస్లోకి వెళ్తుంది. ఆ లోకల్ ఫోల్డర్లో మనం ఏదైతే ఫైల్ ప్రూఫ్ ఉందో ఆ ప్రూఫ్ని సెలెక్ట్ చేసుకుంటే ఈ విధంగా మనకి అప్లోడ్ అవుతుంది, 100% చూపిస్తుంది. ఇలా అయిపోయాక నెక్స్ట్ అడ్రస్ అప్డేట్ అయిపోయింది, ప్రీవ్యూ అవుతుంది. ప్రీవ్యూ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది. ఇది డీటెయిల్స్ ఎట్లుంటుంది. ఈ రెండు ఆప్షన్స్ మనం సెలెక్ట్ చేసుకోవాలా. ఓకే అని క్లిక్ చేసుకున్నాక నెక్స్ట్ మనకి పేమెంట్ ప్రాసెస్కి వెళ్తుంది. యాక్చువల్గా 50 ఆధార్ అడ్రస్ అప్డేట్ చేసినందుకు ఆన్లైన్లో 50 రూపీస్ మనం పే చేయాలి. అది ఇక్కడ రెండు రకాల ప్రాసెస్లు ఉన్నాయి. రోజరీ పే అని, పే you biz అని 2 టైప్స్ ఆఫ్ పేమెంట్స్ ఉన్నాయి. నేనైతే పే you biz అనేది సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్నాక అక్కడ సమ్ ఆప్షన్ అడుగుతుంది, అది ఓకే చేసుకోవాలి. ఓకే చేసుకున్నాక ఇట్లా జనరేట్ అవుతుంది ప్రాసెస్. ఇక్కడ net banking, wallet, cards, UPI, WhatsApp అని డిఫరెంట్ టైప్ ఆఫ్ పేమెంట్స్ ఉన్నాయి. ఈ పేమెంట్స్లో మనం యూపీఐ అయితే యూపీఐ ఏదైనా క్లిక్ చేసుకోవచ్చు. నేనైతే యూపీఐ క్లిక్ చేసుకున్నాను. యూపీఐ క్లిక్ చేసుకున్నాక ఫోన్పే నెంబరు ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇట్లా ఫోన్పే నెంబర్ ఎంటర్ చేసాక ఆటోమేటిక్గా అక్కడ వైబీ సంథింగ్ మనకి యూపీఐ ఐడి అనేది అక్కడ కనిపిస్తుంది. తర్వాత వెరిఫై ఆప్షన్ క్లిక్ చేసుకోవాలి. ఇట్లా వెరిఫై ప్రాసెస్ అవుతుంటుంది. ఇట్లా ప్రాసెస్ మీద క్లిక్ చేసాక మనకి ఏదైతే ఫోన్పే ఉందో ఆ ఫోన్పేకి ఇట్లా జనరేట్ అవుతుంది. మనం ఫోన్పే ఓపెన్ చేసి ఆ ఫోన్పేలో మన అమౌంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేయాలి. ఈ విధంగా ఫోన్పే ఓపెన్ చేశాను. ఫోన్పే ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ ఆప్షన్ అని కనిపిస్తుంది. అది ప్రొసీడ్ అని క్లిక్ చేయగానే ఇట్లా మనకి పే అనే ఆప్షన్ కనిపిస్తుంది. మనకి ఏమైనా వస్తుంది అంటే యూనిక్ ఐడెంటిఫికేషన్ అథారిటీ అని చూపిస్తుంది అండి. దీనికి ఆధార్ కార్డ్ అమౌంట్ ప్రాసెసింగ్ అనేది.
ఇట్లా అమౌంట్ ప్రాసెసింగ్ అయిపోయాక మనకి ఆటోమేటిక్గా అక్కడ ఏదైతే మన ఫామ్ ఉందో ఆ ఫామ్లో ఈ స్టెప్స్ అనేది కంప్లీట్ అయ్యి ఓకే రెడ్ బటన్లో క్లిక్ రైట్ బటన్ కనిపిస్తుంది. తర్వాత మనకి డౌన్లోడ్ అక్నాలజ్మెంట్ అని కనిపిస్తుందండి. ఈ డౌన్లోడ్ ఫామ్ అక్నాలజ్మెంట్లో ఏముంటుందంటే అక్నాలజ్మెంట్లో మనకి ఏదైతే అప్డేట్ చేసినామో అప్డేట్ చేసిన డీటెయిల్స్ మొత్తం ఇక్కడ ప్రజెంట్ అడ్రస్, మనం ఏదైతే అప్డేట్ చేసినామో అప్డేట్ చేసిన అడ్రస్ కింద కనిపిస్తుంటుంది. ఈ విధంగా ఫామ్ ఉంటుంది. మనకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు ఏదన్నా ప్రూఫ్ కోసం, లేదంటే దీన్ని ఇక్కడ పైన 3 డాట్స్లో క్లిక్ చేస్తే సేవ్ అనే ఆప్షన్ ఉంటుంది. సేవ్ ఏ కాపీ అని అడుగుతుంది. సేవ్ ఏ కాపీ అని డివైస్ అంటే మన సిస్టంలో సేవ్ చేసుకోవాలని అడుగుతుంది. మన సిస్టంలో సేవ్ చేసుకోవచ్చు. దానికి ఏదన్నా మనం గుర్తుంచుకోవడం కోసం ఏదైనా నేమ్ గుర్తుంచుకోవడానికి పర్టికులర్గా ఏదైనా గుర్తుండే నేమ్ మనం అక్కడ పెట్టేసి ఆ సేవ్ ఏ కాపీలో రీనేమ్ చేసేసి మనం డన్ అని క్లిక్ చేస్తే మన మొబైల్లో కానీ సిస్టంలో కానీ ఆటోమేటిక్గా సేవ్ అయిపోద్ది. ఇది ఎందుకంటే ఫ్యూచర్ రెఫరెన్స్ పర్పస్, మన అప్డేట్ స్టేటస్ చెక్ చేసుకోవడం కోసం దీంట్లో ఎక్నాలెడ్జ్మెంట్ నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్ బేస్ చేసుకొని మనం మన ఆధార్ అప్డేట్ అయిందా లేదా అన్నది కూడా చెక్ చేసుకోవచ్చు. ఇట్లా సేవ్ అయిపోతుంది మన సిస్టంలో. బ్యాక్ వచ్చాను ఫ్రెండ్స్. బ్యాక్ వచ్చాక మళ్ళీ ఇంకేదన్నా ఈ సర్వీసెస్లో ఏదన్నా ప్రాసెస్ చేసుకోవాలన్నా డౌన్లోడ్ ఆధార్ కానీ, డాక్యుమెంట్ అప్డేట్ కానీ, ఆర్డర్ ఆధార్ PVC card కానీ చెక్ చేసుకోవాలంటే ఈ విధంగా మనం చెక్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే please like and subscribe. Thank you for visiting my channel.